ప్రైజ్ లార్డ్. మే ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు. మొదటి రాజుల గ్రంథం ఆరో అధ్యాయం పన్నెండవ వచనము. నేను చేసిన వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరచుదును. అవును నా ప్రియ సోదరుడా సహోదరి, ఈ మాటలను దేవాది దేవుడు రాజైన సొలొమోనుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏదైతే నేను నీ పితరులతో చేశానో వాగ్దానమును, ఆ వాగ్దానమును నేను స్థిరపరుస్తాను అంటున్నాడు. ఎప్పుడు ఆ వాగ్దానాన్ని స్థిరపరుస్తాడు అని మనం చూసినట్టయితే దేవుడు అంటాడు, నీవు నా ఆజ్ఞలను నా కట్టడలను అనుసరించి నా వాక్యానుసారంగా ఎప్పుడైతే నువ్వు నడుచుకుంటావో అప్పుడు నేను నీ పితరుడైన దావీదుతో చేసిన ఆ యొక్క వాగ్దానమును నేను స్థిరపరుస్తానని చెప్తూ ఉంటున్నాడు. ఈ ఉదయకాలమున నీతో నాతో కూడా దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నీవు నేను నాతో కూడా దేవుడు అనేకమైన వాగ్దానాలు చేసి ఉంటున్నాడు. ఆ వాగ్దానాలన్నీ కూడా మన జీవితంలో నెరవేరాలి అని మనం కోరుకుంటూ ఉన్నాం. అవును, దేవుడు ఆ వాగ్దానాలన్నిటినీ కూడా ఎప్పుడైతే మనము ఆయన వాక్యానుసారంగా జీవిస్తామో, ఆయన వాక్యానుసారంగా ఎప్పుడైతే నడుస్తామో, ఎప్పుడైతే ఆయన వాక్యానికి లోబడతామో, విధేయత చూపిస్తామో, ఆయన ఆజ్ఞలను కట్టడలకు గైకుంటామో, అప్పుడు ఆయన మన పక్షాన ఉండి ఏదైతే వాగ్దానం ఆయన మన కొరకు చేశాడో ఆ వాగ్దానములన్నిటినీ కూడా ఆయన స్థిరపరిచి నెరవేర్చి దేవుడై ఉంటున్నాడు. ఉదయకాలమున దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉంటున్నాడు. అవును, మనం నిజంగా దేవుని వాక్యానుసారంగా మనం జీవిస్తున్నామా? దేవుని ఆజ్ఞలకు లోబడుతున్నామా? మన దేవుడు మారని దేవుడు, మార్పులేని దేవుడు. ఆయన మాట ఇస్తే మాట తప్పకుండా నెరవేర్చే దేవుడు. ఆకాశము భూమి గతించిపోను గాని నా మాటలు గతించవని మాట ఇచ్చిన దేవుడు ఈరోజు ఆయన అంటున్నాడు, నీవు ఇంకా నా యొక్క వాగ్దానాలు నెరవేరలేదే అని బాధపడుతున్నావేమో, ఇంకా నా యొక్క దే దేవుడిచ్చిన వాగ్దానాలు ఏవి కూడా నా జీవితంలో పనిచేయడం లేదని నువ్వు అనుకుంటున్నావేమో. నా సోదరుడా సహోదరి, ఈ ఉదయకాలమున నీవు మొట్టమొదటిగా దేవుని వాక్యానుసారంగా జీవిస్తున్నావా? దేవుని ఆజ్ఞలకు లోబడుతున్నావా? దేవుని కట్టడంలో నువ్వు నడుస్తున్నావా అని ఒక్కసారి పరీక్షించుకొని నిన్ను నీవు చెక్ చేసుకో. ఎప్పుడైతే నువ్వు ఆయన మార్గంలో నడుస్తావో, ఆయన మాటకు విధేయత చూపుతావో, ఆయన వాక్యాన్ని గైకుంటావో, ఆయన వాక్యం మీద ఆధారపడి నువ్వు జీవిస్తావో, ఆయన వాక్యంలో ఏదైతే చెప్తున్న రీతిగా నువ్వు జీవిస్తావో, నడుస్తావో, అప్పుడు ఆయన నీ పక్షముగా వచ్చి నీ వాగ్దానములన్నీ ఆయన స్థిరపరిచే దేవుడు అని చెప్తూ ఉంటున్నాడు. మరి ఈరోజు మనం ఏ రీతిగా ఉన్నాం? మనం విధేయత చూపుతున్నామా? వాక్యానుసారంగా జీవిస్తున్నామా? ఒకవేళ ఆ రీతిగా లేకపోతే ఈరోజు మన హృదయాలను మార్చుకొని ఆయన వైపు చూద్దాం. వాగ్దానాలను స్థిరపరిచి వాటిని నెరవేర్చే దేవుని మనం కలిగి ఉంటున్నాం. మన దేవుడు వాగ్దానాలను నెరవేర్చే దేవుడు అంటున్నాడు. అబ్రహాము వాగ్దానమును నెరవేర్చిన దేవుడు.
ఇస్సాకు పట్ల వాగ్దానాలు నెరవేర్చిన దేవుడు నీ నా పట్ల కూడా వాగ్దానాలు నెరవేర్చే దేవునిగా ఆయన ఉంటున్నాడు. కాబట్టి దిగులు పడకుండా దేవుడు మన పక్షమున ఉన్నాడని గుర్తెరిగి ఆయన వాక్యానికి లోబడదాం. అప్పుడు ఆయన ఆ వాగ్దానాలన్నీ కూడా మన జీవితంలో స్థిరపరిచి సఫలము చేస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆస్వాదించును గాక. Amen. God bless you. Victory Ministries, Kalyandurg.